భయం కంటే అనుమానం చాలా ప్రమాదకరమైనది. బలంగా పదే పదే తాకిన అలలు బండరాయి రూపాన్ని సైతం మార్చినట్టు నువ్వు బలంగా పట్టుదలగా అనుకుంటే ఆశలకు సజీవ రూపం వస్తుంది. ప్రయత్నలోపం లేకుండా పట్టుదలతో గెలిచే వరకు ప్రయత్నించి చూడు, విజయం తప్పక లభిస్తుంది. ఉన్నదానితో సర్దుకుపోవడం నేర్చుకుంటే జీవితం ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. లేని దానికై ఆరాటపడితే కన్నీళ్ళే మిగులుతాయి. ఒంటి నిండా విషం నింపుకుని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనక చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంటనక్కలతో దోస్తీ అత్యంత ప్రమాదకరం. ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవరు అమ్మలేరు మరియు కొనలేరు. మనిషికి మనిషికి దూరం ఎంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అనువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం. ప్రతి ఒక్క మనిషి ఒక సముద్రంతో సమానం. బయటకు ఎంత ప్రశాంతంగా ఉన్నా గుండెల్లో వందల ఫీలింగ్స్, వేల ఎమోషన్స్ని చిరునవ్వనే ముసుగుతో దాస్తూ ఉంటాడు. డబ్బుల కొరకు పరుగులు తీసి తీసి అలసిపోయి చివరకు వెనుజరిగి చూసుకుంటే మిగిలేది వయసు పైబడ్డ శరీరం, దూరమైన బంధాలు, దూరమైన ప్రేమానురాగాలు. జీవితానికి డబ్బు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నమ్మించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఉంటుంది. నిజం చెప్పి బాధ పెట్టినా మంచిదే, కానీ అబద్ధం చెప్పి మోసం చేయకూడదు. కోటి కోట్లకు వారసుడైనా ఊపిరి వదలగానే ఊరి బయట పారేస్తారని తెలుసుకో. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. నీ సంతోషాన్ని నీలోనే వెతుక్కో, ప్రతి క్షణం సంతోషంగా ఉంటావు. ఎలుగుబంటి నల్లగా ఉందని కాకి వచ్చి వెక్కిరించిందట. ఇదేం విచిత్రమో, మనిషి కూడా తన లోపాలు చూసుకోకుండా ఎదుటివారి లోపాలను చూస్తాడు. చాలా వరకు మనిషి నిజాలు బయటపడేది ఎక్కువ బాధలో ఉన్నప్పుడు లేదా ఎక్కువ కోపంలో ఉన్నప్పుడు మాత్రమే. కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. వారితో ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నిజాయితీగా ఉన్నా ఎప్పటికీ వాళ్ళు మనవాళ్ళు కాలేరు. కలలు కన్నంత ఈజీగా జీవితం ఉండదు. ఏదో ఒక మలుపు జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండటం మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉన్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటివారికి చెడ్డగానే అర్థమవుతుంది. ఏడంతస్తుల మేడలో ఉన్నామా, ఏమీ లేని పూరు గుడిసెలో ఉన్నామా అనేది కాదు, ఎంత ప్రశాంతంగా ఉన్నాం అనేదే ముఖ్యం. పరిస్థితుల ప్రభావం కంటే మనుషుల ప్రభావం ఎక్కువగా బాధిస్తుంది. పడిపోయినప్పుడు ఆగిపోకూడదు, తిరిగి పరిగెత్తడం నేర్చుకోవాలి. కోల్పోయినప్పుడు బాధపడకూడదు, మళ్ళీ కష్టపడే సాధించుకోవాలి. ఓటమి అంటే జీవితం అంతం కాదు, అదే గెలుపుకి అసలైన ఆరంభం. ఈ రోజుల్లో మాయమాటలకు ఉన్న విలువ మంచి మాటలకు లేదు.
అన్నీ బాగున్నప్పుడు పలకరించినా పలకరించకపోయినా పర్లేదు, కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళి పలకరించి రండి. అదే మన బంధానికి ఇచ్చే విలువ. గమ్యం లేని జీవితం ఎంత దూరం చేరినా వ్యర్థమే. అలాగే లక్ష్యం లేని జీవితం ఎంతకాలం ఉన్నా వ్యర్థమే. మనిషి ఇబ్బంది పడే రెండు సందర్భాలు: ఒకటి, డబ్బులు పొదుపు చేయలేనప్పుడు; రెండు, మాటలు అదుపు చేయలేనప్పుడు. చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. డబ్బుతో కొనే వాటిని సుఖాలు అంటారు. డబ్బుతో కొనలేని వాటిని ఆనందాలు అంటారు. అందుకే జీవితాన్ని ఆనందంగా జీవించండి. ఒక మగాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తే చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తాడు. అదే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే కన్న తల్లిలా ప్రవర్తిస్తుంది. వృక్షానికి వేర్లు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంతే ముఖ్యం. ప్రతి ఉదయం నూతన ఆలోచనలకు నాంది. జరిగిపోయిన దానిని మరిచి జరగబోవు భవిష్యత్తు గురించి ఆలోచించి అడుగు వెయ్యాలి.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.